జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ది ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం. C M D group of companies Shri Kambala Srinivasarao గారి లేఅవుట్ ప్రాంగణం, తంటికొండ రోడ్, గోకవరం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు, కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు, రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు.
N nine TV Telugu news కి స్వాగతం. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. రావులపాలెం బొబ్బర్లంక రహదారిలో మిర్లపాలెం వద్ద ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఓ వ్యక్తిని అటుగా వెళ్తున్న కారు ఢీకొట్టడంతో రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదాన్ని గమనించిన ఎమ్మెల్యే తన వాహనాన్ని ఆపి గాయపడిన వ్యక్తిని పరామర్శించి ధైర్యం చెప్పి అండగా నిలిచారు. ప్రమాద బాధితుడిని తన వాహన శ్రేణిలోని కారులో ఎక్కించి హుటాహుటిన ఊబలంక ఆసుపత్రికి తరలించారు. ప్రమాద బాధితుడు ఉన్న కారు బయలుదేరిన అనంతరం ఊబలంక ప్రాథమిక ఆసుపత్రి వైద్యులతో ఫోన్లో మాట్లాడి ప్రమాద వివరాలు తెలిపి గాయపడిన వ్యక్తికి తక్షణ వైద్యం అందించాలని ఆదేశించారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి అండగా నిలబడి వైద్య చికిత్సకు దగ్గరుండి ఏర్పాటు చేయడంపై సత్యానందరావు ఉదార స్వభావానికి అందరూ ప్రశంసలు కురిపించారు.
మా మమ్మల్ని కొట్టేసేసారు, మమ్మల్ని కొట్టేసినండి.